పచ్చాపలమ్మ పచ్చాపలు ఏందక్కో పచ్చాపలు అమ్ముతున్నాం అని అనుకుంటున్నారేమో.
ఇంకా
ఇంకా సాటర్డే రోజు ఈవినింగ్ అయితే మాకు పచ్చాపలు అమ్మడానికి ఆంటీ అయితే ఈవినింగ్ వచ్చిందనమాట. అరే సాటర్డే కదా, ఈరోజు చేపల కూర తినం మేమైతే. ఇంకా ఎట్లాగో రేపు మృగశిర కార్తీ కదా, అత్తమ్మ అయితే నైట్ వండి పెట్టుకుందాం రేపటికి టేస్ట్ ఉంటుంది అనేసి కిలోన్నర చేపలు అయితే తీసుకుందనమాట.
కిలో
వాళ్ళే మంచిగా క్లీన్ చేసి కడిగిచ్చిర్రు. ఎట్లాగో మనం మళ్ళీ సాల్ట్ వేసుకొని నీట్గా కడుక్కోవాలి.
కిలో
కిలోన్నర చేపలకి మూడు వందల రూపాయలు అంట. ఇంకా రేపైతే రేట్ ఎక్కువ పెరుగుద్ది అని ఆంటీనే చెప్తుంది. మా దివ్యాంశ అయితే ఈ చేపలు చూసి చాలా ఎగ్జైట్ అవుతున్నాడు అనమాట. ఇంకా చేపలు తీసుకొని అయితే ఇంట్లోకి వెళ్ళి అందులో వాటర్ వేసి సాల్ట్ వేసి పెట్టేసిన. అత్తమ్మ అయితే చింతపండు అయితే నానబెట్టేసింది. మా బాపు వాళ్ళైతే మృగశిర కార్తీ అంటే ఒక పెద్ద పండుగలాగా చేస్తుండే.
అంటే
పండుగల కళ్ళు గీసుకొచ్చి మంచిగా కళ్ళు లొట్లకి బొట్లు పెట్టి గూడాలేసి ఆ రోజు మొత్తం వాడిక పడతారు కదా, కళ్ళు వాడక పట్టిన వాళ్ళందరికీ పిలిచి మంచిగా అన్నం పెడుతుండే, కళ్ళు పోస్తుండే, గూడాలు ఇట్లా పెట్టి పండగలాగా చేసుకునేది.
మొత్తం మంచి
మృగశిర కార్తీ రోజు ఖచ్చితంగా నీసు తినాలి అని అంటారు. మరి మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. మా అత్తమ్మ అయితే నేను పక్కింటి పెద్దమ్మని కరివేపాకు కడుక్కొద్దామని పోయినా, ఆ లోపే ఎండిపోయిన కరివేపాకు వేసింది.
మా
ఆనియన్ కూడా మాడిపోయింది అనమాట. అంటే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ లాగా అయింది. మా అత్తమ్మ చేపల పులుసు చాలా బాగా వేస్తుంది. అంటే వెనకటి కాలంలో ఎట్లా పెడతారో అట్లా పెడుతుంది అనమాట. టేస్ట్ బాగా వస్తుంది. ఈ వీడియో అయితే ఫుల్ వీడియో ఉంది, చాలా ఫన్నీగా ఉంటది. ఈ వీడియో కింద లింక్ ఇస్తా, ఖచ్చితంగా చూడండి. మా అత్తమ్మ చేపలది శన కూడా ఫ్రై చేసింది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.